గ్రామ ప్రజలకు మా హృదయపూర్వకమైన నమస్కారాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ గ్రామమునికి మంచి వార్త, యేసు ప్రభు యొక్క మంచి మాటలు చెప్పడానికి ఎల్జర్ల గ్రామం నుంచి, ఈ మండల మరిపెడ మండలం నుంచి మేమందరం వచ్చిన్నాం. మేము వచ్చిన విషయం అంటే, యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టి రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రతి మనిషిని కొరకు ఆయన జన్మించాడు. ఆయన లోక పాపములు మోసుకొని పోచున్న గొర్రెపిల్ల అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రతి మనిషిని యొక్క పాపమును క్షమించడానికి ఆయన భూమి మీదకి వచ్చి ప్రతి మనిషినికి రక్షణ కలిగించడానికి భూమి మీదకి వచ్చాడు. నీ యొక్క సమస్య నుంచి, నీ యొక్క కష్టములో నుంచి, ఇబ్బందులో నుంచి నువ్వు విడుదల పొందాలని ఆయన శ్రమపడి భూమి మీద ప్రతి మనిషిని కొరకు రక్తమును కార్చాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప వేరొక మార్గములో రక్షణ లేదని దేవుని గ్రంథములో సెలవిస్తున్నది. ఈరోజు రక్షణ చాలా ప్రాముఖ్యం. మనిషి ఈ భూమి మీద పుడుతున్నాడు, కొన్ని సంవత్సరాలు జీవిస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియట్లేదు. ఎందుకంటే మనిషి కొంతకాలమే జీవిస్తున్నాడు. ఆ మనిషి బ్రతుకుతున్న రోజులు గ్యారంటీ లేకుండా బ్రతుకుతున్నాడు. ఈ భూమి మీదనే శాశ్వతం అనుకుంటున్నాం, ఈ భూమి సమస్తం అనుకుంటున్నాము, ఈ భూమి కొన్ని సంవత్సరాలు నేను జీవించగలుగుతా, ఎంజాయ్ చేస్తాను అనుకుంటున్నాను. కానీ మనిషికి ఒకరోజు చావు ఉన్నది. చిన్నవాడైనా పెద్దవాడైనా, ఏ ఒక్క వ్యక్తి అయినా, ఏ కులములో పుట్టినా, ఏ మతములో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ మనిషి మరణించవలసిందే. అయితే భూమి మీద కొంతకాలమే జీవిస్తాం, కానీ మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడనే ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. అయితే మనిషి చనిపోయిన తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నిత్య జీవములోనే పరలోకం ఉంది, ఒకటి నరకం ఉంది. అయితే పరలోకము వెళ్ళాలంటే భూమి మీద మనుషుడు తన పాపమును వదిలిపెట్టాలి, తన యొక్క శాపము నుంచి విడుదల పొందాలి అంటే ఆ యొక్క పుణ్యకార్యం లేకపోతే పరిశుద్ధమైన రక్తము చేత కడగబడాలి. ఏ గొర్రె కో లేకపోతే ఓ కోడి కోస్తే ఆ రక్తము ద్వారా మనిషికి పాప శాపం లేదు. కానీ యేసు ప్రభువు పరిశుద్ధమైన దేవుడు. ఆయన పాపము లేకుండా భూమి మీద జన్మించాడు. ఆయన పాపము లేకుండానే ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే పాపము లేకుండా దేవుడు, పరిశుద్ధమైన దేవుడు మనిషిని కొరకు, నీ కొరకు, నా కొరకు ఆఖరి రక్తం వరకు ఆయన ఈ భూమి మీద ఆయన రక్తమును కార్చాడు. మనుషులందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన ఏ మనిషిని కూడా త్రోసివేసే దేవుడు ఎంత మాత్రము కాదు. నీవు ఆయన వద్దకు వచ్చినట్లయితే నీకు నెమ్మది, సమాధానం. మేము కూడా అదే రక్షణ పొందినాం, నెమ్మది లేక జీవిస్తున్నాం. మా జీవితాలలో దేవుడు కార్యం చేశాడు. ఈరోజు నిన్ను కూడా పిలుస్తున్నాడు. నీవు సమస్యలతోనున్నావా, దుఃఖంతోనున్నావా, వేదనతోనున్నావా, లేకపోతే ఏదైనా నీకు ఆ చెప్పరాని యొక్క సమస్యలతో ఉంటే దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రండి, మీకు నెమ్మది సమాధానం అనుకున్నా. అది కాకుండానే నిత్య రాజ్యం, ఎవరైతే ఆయన నమ్ముతారో, ఆయనను విశ్వసిస్తారో, ఆయన వైపు చూసి రక్షణ పొందుతారో, కోటాను కోట్ల సంవత్సరాలు జీవి.